నేను పాడుతున్న ఈ గీతము జస్టిస్ చౌదరి అను చిత్రం నుంచి వేటూరి సుందరరామమూర్తి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప, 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 never. I'm in the hands of law. Anything happens, it's not my flaw. కఠినమైనది ధర్మం, కన్ను లేనిది న్యాయం, మనసు లేనిది చట్టం, మనిషి జన్మకిది కర్మం. కఠినమైనది ధర్మం, కన్ను లేనిది న్యాయం, మనసు లేనిది చట్టం, మనిషి జన్మకిది కర్మం. న్యాయమూర్తిగా నేనున్నప్పుడు, న్యాయం స్థానం నాదైనప్పుడు నాకు మీరు లేరు. నేను నేను కాను, నేను నేను కాను. ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప, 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 నో. సత్యం కోసం హరిశ్చంద్రుడు సతీసుతుల నడబాసినది, గర్భవతి సీతమ్మను రాముడు కారడవికి పంపించినది. కన్న తల్లినే కాదని కర్ణుడు రాజ్యత్యాగము చేసినది, కన్న కొడుకునే కాదని నేనీ కన్నీటికి దిగమింగుచున్నది. ఎందుకోసం? ఎందుకోసం? దహించిన అది ధర్మం కనుక, సహించాలి అది సత్యం కనుక, కృశించినా నే నశించినా అది న్యాయం కనుక, ఆ న్యాయమే నా దైవం కనుక. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప, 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 నెవర్.